రౌడీ వ్యవస్థనా?
రౌడీ వ్యవస్థ, రౌడీ వ్యవస్థ.
ఇది విద్యా వ్యవస్థనా, రౌడీ వ్యవస్థనా?
రౌడీ వ్యవస్థ, రౌడీ వ్యవస్థ.
ఇది విద్యా వ్యవస్థనా, రౌడీ వ్యవస్థనా?
రౌడీ వ్యవస్థ, రౌడీ వ్యవస్థ.
We want We want We want We want
Justice. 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 Justice.
కాడికి వచ్చి పేమెంట్ గురించి మాట్లాడితే ఒకరేమో హాస్టల్ కాడికి పోయి మాట్లాడండి అంటారు, ఒకరేమో స్కూల్లో మాట్లాడుర్రి అంటారు, ఇంకొకరు వచ్చేమో హాస్టల్లో కొంచెం కట్టుర్రి, స్కూల్లో కొంచెం కట్టుర్రి అంటే మేము మాట్లాడింది మొత్తం లోటస్పాండ్ స్కూల్ విద్యా వ్యవస్థకు మాట్లాడినాం. ఇప్పుడేమో ఇలా వేరు వేరు చేసి హాస్టల్ వేరు స్కూల్ వేరు అని చెప్పి మాతోటి ఎక్స్ట్రా పదకొండు వేలు కట్టించుకున్నారు. అది ఏందని అడిగితే వాళ్ళు నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు.
ఎవరు మాట్లాడారు దురుసుగా?
మాతోటి ఉదయ్ ఉదయ్ మాట్లాడిండు.
ఏమని?
కరస్పాండెంట్ ఉదయ్ అనే వ్యక్తి, అరే వాళ్ళ మేనేజ్మెంట్ మన ఉదయ్ నోటికి వచ్చినట్టు అరే నువ్వు రారా, నువ్వు రా హాస్టల్ కాడికి స్కూల్ కాడికి రా అని చెప్పి నిన్న ఫోన్ చేసి ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నాడు. ఆయన నా దగ్గర కాల్ లిస్ట్ కూడా ఉన్నది, రిటర్న్ ఫోన్ అంతా అయిపోయింది. ఆయననే ఫోన్ చేసి బెదిరించుతాడు నన్ను, నువ్వు ఎవని రా. ఒకటేమో రెహమాన్ టీపీటీఎల్ ప్రెసిడెంట్ అయిన మొన్ననే ఇంత పెద్ద స్కామ్ కు ఇప్పుడే ప్రెసిడెంట్ అయి నెల రోజులు కూడా కాలేదు, ఇంతలోనే పదకొండు వేల స్కామ్ ఒక విద్యార్థి మీద చేస్తున్నా అంటే, సగటు విద్యార్థి మీద చేస్తున్నా అంటే ఇంకా ఇంతమంది విద్యార్థుల మీద ఇట్లా డివైడ్ చేసి హాస్టల్ వేరు స్కూల్ వేరు అని చెప్పి ఇంకెన్ని వేలు లక్షలు ఇట్లా వీళ్ళు వెనకేస్తారు? ఇది ప్రతి దానికి కూడా సమాధానం చెప్పాల్సి ఉంటుంది యాజమాన్యం. పేరెంట్ కాల్ చేసినప్పుడు పేరెంట్కు ఇచ్చే రెస్పెక్ట్ ఏది కూడా ఇక్కడ ముట్టట్లేదు. పేరెంట్ గా మా వేదన, ఇన్ని లక్షలు మీరు ఎక్కువ పదకొండు వేలు కలెక్ట్ చేస్తున్నారంటే మీరు కనీసం ప్రియారిటీ పేరెంట్ ఇవ్వకుండా అరే గిరే అని చెప్పి మాట్లాడడం సరికాదని చెప్పి మేము తెలియజేస్తున్నాం. దానికి కూడా పూర్తి బాధ్యత వాళ్ళు వహించాలి. దీనిని ఇంకా ముందుకు తీసుకెళ్తాం. మాకు ఏ విషయం అనేది ఇప్పుడు చెప్పకపోతే బయటకు వచ్చి యాజమాన్యం దీన్ని ఇంకా మేము భారీ ఎత్తున మేము చేస్తాం. ఒక్క విద్యార్థికి ఇట్లా జరుగుతుందంటే ఇంతమంది వందల విద్యార్థులకి ఇంకెంతమంది జరగాలి? మా దృష్టికి వచ్చింది కాబట్టి మాకు ఫీజు కట్టిన పది రోజుల తర్వాత ఈ ముచ్చట చేసింది, ఎక్స్ట్రా అమౌంట్ కట్టించుకున్నారని చెప్పి మాకు తెలిసింది కాబట్టి మేము వచ్చినాం. తెలియని వాళ్ళు ఇంకెంత నష్టపోతా ఉన్నారు.
ఇప్పుడు మీరు కట్టిన రిసిప్ట్లు.